అందరికీ నమస్కారం అండి. Welcome to M C Digital Media. నేను మీ మిధిన్ చక్రవర్తి. ఈరోజు మనం ఈ యొక్క మెట్ట ప్రాంత ఏరియా జంగారెడ్డిగూడెం వేగవరం మధ్యలో ఇంత ఎక్విప్మెంట్ తో, ఇంత అడ్వాన్స్ టెక్నాలజీతో ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్ పెడతారని చెప్పేసి ఎవరు కూడా ఊహించలేదు. అయితే ఇది ప్రజలకి ఎంతవరకు చేరువయింది అనేది, ప్రజలకి ఎంతవరకు ఉపయోగపడతా ఉంది, ప్రజలు దీన్ని ఎంతవరకు ఉపయోగించుకుంటా ఉన్నారు అనే దాని గురించి, ఈ యొక్క హాస్పిటల్ గురించి, ఈ హాస్పిటల్లో వాళ్ళు ఇచ్చే బెస్ట్ ట్రీట్మెంట్ ఏంటి, ఇక్కడ అత్యాధునికంగా వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, పేషెంట్స్ ని ఏ విధంగా సాటిస్ఫై చేస్తా ఉన్నారు అనే దాని గురించి ప్రముఖంగా వేణు కార్డియాక్ కేర్ హాస్పిటల్స్ లో మనం డాక్టర్ వేణు గారితో ఈరోజు ముఖాముఖి. నమస్తే సార్.
నమస్కారం. జంగారెడ్డిగూడెం మరియు పరిసర ప్రాంత ప్రజలకు నా నమస్కారం అండి. నేను మీ doctor Venu, doctor Venu super speciality hospitals, Vegavaram, Jangareddy. నమస్తే.
నమస్తే సార్. ఈ యొక్క మెట్ట ప్రాంత ఏరియాలో ఈ హాస్పిటల్ ని ఈ ప్లేస్ లో చూస్ చేసుకోవడానికి గల కారణాలు ఏమంటారు సార్?
యాక్చువల్గా నేను త్రీ ఇయర్స్ నుంచి ట్రావెలింగ్ లో ఉన్నా అండి. అంటే ఒక every one week, every Sunday నేను క్యాంప్ వచ్చేవాడిని.
ఓకే.
అంటే నేను పిన్నమనేనిలో ప్రొఫెసర్ కింద ఉన్నాను.
Okay.
So for the past three and half years అక్కడ professor, associate professor నేను.
Okay.
So every week Sunday రోజు తప్పకుండా ఖచ్చితంగా ఇక్కడికి సండే సండే విజిట్ చేస్తాను.
ఓకే అండి.
సో అలాగా నాకు అలా తెలిసింది ఏంటంటే చాలా వరకు కార్డియాక్ రిలేటెడ్ కేసెస్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
సో ఈ ట్రావెలింగ్ టైంలో చాలా వరకు డెత్స్ అవుతున్నాయి, బ్యాడ్ అవుతున్నారు పేషెంట్స్.
ఓకే. ఓకే.
అంటే మనకి హార్ట్ వచ్చేసరికి ఏంటంటే హార్ట్ అటాక్ లో టైం is muscle అన్నమాట.
అవును.
సో మన టైం గడిచే కొద్దీ మజిల్ డ్యామేజ్ అవుతుంది. సో మజిల్ డ్యామేజ్ అయ్యే కొద్దీ హార్ట్ ఫెయిల్యూర్ లోకి వెళ్తారు పేషెంట్.
అవును అవును.
సో మనం ఏంటంటే ఎర్లీగా ప్రజెంట్ అవుతే ఇక్కడికి ఇమీడియట్ గా మనం అడిక్వేట్ ఎక్విప్మెంట్ అన్ని పెడితే కనుక పేషెంట్స్ బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అనే ఒక ఉద్దేశంతో కొద్దిగా డేర్ చేసి పెట్టడం జరిగింది.
ఓకే. ఓకే.
ఇక్కడ ఎందుకు పెట్టామంటే ఈ బిల్డింగ్ ఉంది, దీనిలో అంటే స్పేస్ ఉంది మనకి.
ఓకే.
సో స్పేస్ ఏంటంటే కార్డియాలజీకి ఏంటంటే ఎక్కువ స్పేస్ అవసరం. అంటే మనం కంజెస్టెడ్ గా పెట్టలేము మనం, ఎందుకంటే మనకు ఉండే ఎక్విప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి, దానిలో మనం ఇచ్చే కార్డియాక్ కేర్ ఐసీయూ ఉంటుంది, అది కొంచెం స్పేషియస్ ఉండాలి పేషెంట్స్.
ఓకే.
సో అందుకోసం ఏంటంటే మనకి ఇక్కడ స్పేస్ ఉంది కాబట్టి మనం ఇక్కడ పెట్టడం జరిగింది విత్ అడిక్వేట్ ఎక్విప్మెంట్ అనమాట. అంటే మనకి ఏదైతే సిటీస్ లో ఉండే ఎక్విప్మెంట్ ఉంటుందో దానికి ఇక్కడే మనం నెలకొల్పడం జరిగింది.
ఓకే సార్, ఐసీయూలో ఎన్ని బెడ్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి sir?
So usual we have to అంటే రెండు ఐసీయూ ఉన్నాయి, అంటే step up I C U, step down I C U. Step up ఐసీయూలో పన్నెండు బెడ్స్ ఉన్నాయి, స్టెప్ డౌన్ ఐసీయూలో సిక్స్ బెడ్స్ ఉన్నాయి.
ఓకే.
సో టోటల్ ఎయిటీన్ బెడ్స్ ఉన్నాయి. ఎమర్జెన్సీలో మనకి ఫైవ్ బెడ్స్ ఉన్నాయి. తర్వాత స్పెషల్ రూమ్స్, వార్డ్స్ ఉన్నాయి. టోటల్ అంటే ఫిఫ్టీ బెడ్.
హాస్పిటల్.
మీరు హాస్పిటల్ పెట్టక ముందు నుంచి కూడా ఇక్కడ ట్రీట్మెంట్ చేసేటోళ్ళ లేకపోతే జస్ట్ చూసి వెళ్ళేటోళ్ళ?
సో యూజువల్ గా ఏంటంటే నేను ఇక్కడ ఓన్లీ క్యాంప్ కి వచ్చేవాడిని. సో I have అంటే ఈసీజీ ఎక్కువ టీఎంటీ వరకే ఉండేది.
ఓకే అండి.
సో ఇక్కడ డయాగ్నోస్ చేసిన కేసెస్ చాలా మంది పేషెంట్ పిన్నమనేనిలో నేను తీసుకెళ్లి స్టెంట్స్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే
సో పిన్నమనేనికి పిన్నమనేని మెడికల్ కాలేజ్ కి ఇక్కడ నుంచి పంపించేయడం, అక్కడ అడ్మిట్ చేసుకోవడం, అక్కడ స్టెంట్స్ కానీ ఇంకేమైనా ప్రొసీజర్స్ చేసి ఇక్కడ ఫాలో అప్ అయ్యేవారు.
ఓకే సార్, ఇలా హార్ట్ ప్రాబ్లం ఉందని లేకపోతే చెస్ట్ పెయిన్ వస్తుందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే ఇప్పటి వరకు చూసింది ఏంటంటే సార్ ఈసీజీ లేకపోతే ఈ టైప్ ఆఫ్ చూసారు. ఇంత దగ్గరలో ఇదే టైప్ ఆఫ్ మీ దగ్గరకు వచ్చి ఉంటారు కదా, వచ్చినప్పుడు మీరు ఇచ్చే దాన్ని బట్టి వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారండి ఇక్కడ?
నాకైతే సంతృప్తిగా ఉందండి. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే మనకి ఈ రోజు పేషెంట్ ఈ రోజు మనకి thirty eight year female diabetic పది సంవత్సరాల నుంచి ఉన్నారు.
Okay ఓకే
మార్నింగ్ మనకి త్రీ థర్టీకి హార్ట్ అటాక్ ప్రజెంట్ అయ్యారు. విత్ ఇన్ స్పాన్ ఆఫ్ మనం సిక్స్ ఓ క్లాక్ కల్లా స్టెంట్ వేస్తాం వాళ్ళకి.
ఓకే
మనం అంటే ఫోర్ ఫోర్ థర్టీకి మొత్తం ప్రిపరేషన్ అంతా అయిపోయింది. వన్ అవర్ ఏదో ప్రొసీజర్ పడింది. అంటే వెరీ టఫ్ కేసు అది.
ఓకే
సో ఎందుకంటే యంగ్ పేషెంట్స్ లో మనకు బాగా రక్తం ముద్దలు ఉంటాయి, అంటే మేజర్ మనం బ్లాక్ అయిందా.
అవును.
సో ఇలాంటి ఇప్పుడు ఆల్మోస్ట్ మనము చాలా కేసెస్ స్టెంటింగ్ చేస్తాం. అది తక్కువ ఏజ్ వాళ్ళకి, అంటే thirty eight, forty, forty five అలా కాకుండా ఏజ్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది చేస్తాం ఆల్రెడీ.
Okay okay ఓకే
సో అప్రిసియేషన్ బాగానే ఉంది. అంటే పేషెంట్ అంటే ఇప్పుడు మనం ఏంటంటే మనం ఎవ్రీ టైం అంటే ఎనీ టైం అవైలబుల్గా ఉంటున్నాం.
ఓకే
సో ఏంటంటే మనం ఎవ్రీ టైం అవైలబుల్ ఉండి మన సర్వీస్ బాగా ఇచ్చేసి చేస్తే కనుక పేషెంట్స్ అప్రిసియేషన్ ఉంది.
ఓకే
నేను దానికి సంతృప్తిగా
ఇప్పటి వరకు ఎన్ని స్టంట్స్ చేసి ఉంటారు సార్ మీరు వచ్చిన తర్వాత?
నేను వచ్చాక మోర్ దెన్ ఫిఫ్టీ చేస్తాను.
అంటే ఎక్కువగానే ఉన్నట్టే ఏరియాలో. ఓకే అండి. వాళ్ళలో బెస్ట్ అంటే ఏం చెప్తారు మీరు? అంటే నేను చూసిన దాంట్లో ఇది కొంచెం క్రిటికల్ కానీ బెస్ట్ ఇచ్చారు వాళ్ళకి పేషెంట్ కి అంటే ఎలా ఎలా చెప్తారు దాన్ని?
ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే ఒక thirty five thirty eight years వాళ్ళకి ఏంటంటే హార్ట్ అటాక్ వచ్చాక హార్ట్ మజిల్ డ్యామేజ్ అయింది అనమాట.
ఓకే
వాళ్ళు అడిక్వేట్ గా పని చేయలేరు, ఎందుకంటే హార్ట్ ఫెయిల్ అవుతుంది కదా. సో అలాంటి పేషెంట్స్ కు మనకి ప్రజెంట్ అయిన ఇమీడియట్ గా మనం స్టెంట్ చేసాం. వాళ్ళకి ఏంటంటే చాలా వరకు మజిల్ అనేది ఆల్మోస్ట్ నార్మల్ ఫంక్షన్ ఉంది. నాకే హ్యాపీగా ఉంది. ఈ రోజు చేసిన పేషెంట్ కూడా అంటే నేను ఆనందపడ్డా యాక్చువల్ గా, ఎందుకంటే మనం ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ వాళ్ళకి హార్ట్ వీక్ అవ్వకుండా చేసామంటే ఇప్పుడు నేను చదువుకున్న దానికి న్యాయం చేసినట్టు యాక్చువల్గా.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మీరు సర్జనా ఫిజిషియన్ సార్ మీరు?
నేనేంటంటే మాది ఎలా ఉంటుందంటే we are physician side ఉన్నారు. అంటే ఫిజిషియన్ సైడ్ ఏంటంటే మేము మొత్తం అంతా అంటే కట్ చేయడం కానీ చేయం.
ఓకే.
ఒక చిన్న హోల్లో నుంచి ఒక ట్యూబ్ లాంటిది పాస్ చేసుకుని దానిలో నుంచి we are intervention cardiologist, అంటే ఇంటర్వెన్షన్ చేస్తాం.
ఓకే.
చిన్న వెజల్లో నుంచి వెళ్ళిపోయి అక్కడ ఇంటర్వెన్షన్ చేసి పేషెంట్ మళ్ళీ అక్కడ కట్ అంటే చిన్న క్లోజ్ చేసి వచ్చేస్తాం.
Okay ఓకే.
పేషెంట్ పెద్ద మార్బిడిటీ ఉండదు, ఎందుకంటే మనం ఏం కట్ చేయట్లేదు, ఎంతో పెద్ద సర్జరీ కూడా కాదు.
ఓకే.
సో ఇమీడియట్ ఏదైతే చేస్తున్నామో దానివల్ల పేషెంట్ కి పెద్దగా పెయిన్ కూడా ఉండదు.
ఓకే అండి. ఇప్పుడు స్టంట్ చేసిన తర్వాత హాస్పిటల్లో మినిమం మాక్సిమం ఎన్ని ఎన్ని డేస్ ఉంచుతారు?
సో యూజువల్ గా మనకి టూ టైప్స్ ఆఫ్ ఉంటాయి హార్ట్ డిసీజెస్.
ఓకే.
ఒకటి ఏంటంటే మేజర్ హార్ట్ అటాక్ కింద రావడం, అంటే ఒక నరం అనేది బ్లాక్ అయిపోయి ప్రజెంట్ అవ్వడం ఉంటుంది.
ఓకే.
సో దానిలో ఏంటంటే మన నరం రక్తం గడ్డలు ఉంటాయి అన్నమాట, రక్తం ముద్దలు ఉంటాయి.
ఓకే.
సో వీరిలో ఏంటంటే మనం స్టెంట్ వేసినా కూడా రక్తం పనిచేయడానికి ఇంజెక్షన్ అనేది minimum four to five days ఇవ్వాలి. మేము ఇక్కడ ఏంటంటే మనం ఫోర్ డేస్ అన్న మినిమం పెడుతున్నాం, అంటే Heart attack వచ్చిన.
Okay.
అదే కొంతమంది ఏంటంటే కొద్ది దూరం నడిచిన వెంటనే నొప్పి రావడం, కొద్ది దూరం నడిచిన వెంటనే ఆయాసం రావడం అలా ఉంటుంది. దాన్ని ఏంటంటే మనం అన్స్టేబుల్ యాంజినా అంటాం మా terminology.
Okay.
Chronic stable angina, unstable angina. వాళ్ళు మొత్తం రక్తనాళం బ్లాక్ అవ్వదు, కొద్దిపాటికి మూసుకొని ఉంటుంది అన్నమాట.
ఓకే.
సో దాన్ని మనం ఓపెన్ చేసి స్టెంట్ వేసాక టూ డేస్ లో పంపించవచ్చు.
Okay. ఓకే, అంటే టూ డేస్ లో మోస్ట్లీ పంపించేస్తారు. ఇంత ఎక్విప్మెంట్ తో పెట్టడం వలన ఇప్పటి వరకు చూసిన తీరు వేరు ప్రజలు. ఇక్కడ వచ్చిన తర్వాత మీరు ఇలా పలానా మీకు ఒక ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం కి ఇప్పటికిప్పుడు స్టంట్ వేయాలి, లేకపోతే ఇలాగా కొంచెం అడ్వాన్స్ గా ట్రీట్మెంట్ చేయాలి అని మీరు చెప్పినప్పుడు ఇప్పటి వరకు ఏంటంటే వచ్చి ఈసీజీ తీసుకుని టాబ్లెట్ తీసుకుని రెండు మూడు రోజులు ఖతం చేసుకుని వెళ్ళేటోడు, మేము ఒక వారం రోజులు వస్తాంలే అని. దాన్ని ఆ యొక్క పేషెంట్స్ ఎంత సీరియస్ గా తీసుకోవాలి, మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు ఎలాగా దానికి రియాక్ట్ అవుతూ ఉన్నారు?
సో యూజువల్ ఏంటంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ ఒకటేలా ఉంటుందని చెప్పలేం. ఓకే, సో చాలా వరకు ఏంటంటే మన హార్ట్ పరిస్థితిలో చాలా పెయిన్ తో వస్తారు.
ఓకే.
సో పేషెంట్ ఏంటంటే మనకి వాళ్ళ అటెండర్స్ కూడా చూస్తారు. దానికి ఇప్పుడు బాగా అవేర్నెస్ పెరిగిందండి. కార్డియాక్ రిలేటెడ్ ఎవరు లైట్ తీసుకోవడానికి లేదు, Unless and until మనకి ఏంటంటే కొద్దిగా అవేర్నెస్ లేని వాళ్ళు తప్ప.
Okay. ఓకే.
ఒకవేళ హార్ట్ అటాక్ వచ్చింది అంటే కనుక డెఫినెట్ గా ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా వరకు వాళ్ళు ఒబే చేస్తున్నారు. మనకి ఇప్పుడు మనం ఏంటంటే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం what is what, ఇప్పుడు అతనికి ఏముంది అనేది మనం పేషెంట్కి ఏముంది అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
ఓకే. ఓకే.
సో అల్టిమేట్ డెసిషన్ అనేది అటెండర్స్. సో దానిలో ఏంటంటే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము కొంచెం చాలా వరకు ఫర్గానే ఇప్పుడు వాళ్ళు వింటున్నారు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ అటెండర్స్ అందరూ కొంతమంది ఉంటారు ఏంటంటే డెసిషన్ టేకింగ్ తీసుకోలేరు, అక్కడ ప్రాబ్లం వస్తుంది తప్ప మిగతా చాలా వరకు ఇప్పుడు పేషెంట్ బాగా సివియర్ పెయిన్ ఉందనుకోండి, అక్కడ ఎవరు డినై చేయడానికి లేదు కదా.
అవునండి, అవును. ఓకే.
ఇప్పుడు ఆ పేషెంట్ మనం ఎక్కడికో తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటామంటే అది కుదరదు.
అవును, ఉండదు. అవును.
సో అలాంటి పేషెంట్స్ చాలా వరకు అటెండర్స్ విల్లింగ్ గా ఉన్నారు, చేయించుకుంటున్నారు కూడా.
Okay. Okay sir, very good. అయితే ఇప్పుడు జనరల్ గా చిన్న నుంచి పెద్ద వరకు అందరికీ కూడా ఈ కరోనా టైం తర్వాత నుంచి ఎక్కువగా అయిపోయింది, చిన్న పెద్ద తేడా లేకుండా. అంటే అది గ్యాస్ పెయినా చెస్ట్ పెయినా అని ఆ యొక్క ఎవరైతే ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఎలా దాన్ని అర్థం చేసుకోగలరంటారు?
సో యూజువల్ గా మనం ఏంటంటే గ్యాస్ పెయిన్ are chest pain అనేది హాస్పిటల్ వచ్చాకే డిసైడ్ చేయాలి.
ఓకే.
మనం ఇప్పుడు చాలా మంది ఏంటంటే నైట్ చెస్ట్ పెయిన్ వచ్చింది అనుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఫస్ట్ ఆ గ్యాస్ పెయిన్ అని అనుకుంటారు ఎవరైనా.
అవును.
అనుకోకుండా మాత్రం ఉండరు కదా. వాళ్ళకి ఏంటంటే ఆ నొప్పి తగ్గట్లేదు, నేను గ్యాస్ టాబ్లెట్ వేసుకున్నా నొప్పి తగ్గట్లేదు, తర్వాత నాకు కొద్దిగా చెమటలు పడుతున్నాయి, కొద్దిగా ఆయాసం ఉంది, వాళ్ళకి తెలిసిపోతుంది ఏదో అయిపోతుంది నాకు, ఖచ్చితంగా వాళ్ళే చెప్తారు హాస్పిటల్ తీసుకెళ్ళండి అని.
ఓకే. ఓకే.
సో అలాంటి వాళ్ళు ఇప్పుడు ఎవరైనా సరే గ్యాస్ నొప్పి అని ఉండే పరిస్థితి లేదు. ఇప్పుడు నాకైనా మీకైనా కూడా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడున్న సిచ్యువేషన్ అంటే మనం ఏదైతే ఇప్పుడు సొసైటీలో ఉన్నామో డెఫినెట్ గా కార్డియాక్ డిసీజ్ అనేది చాలా పెరిగాయి, డెఫినెట్ గా దానిలో డౌటే లేదు.
అవును.
సో మినిమం ఏంటంటే ఈసీజీ అనేది utmost important.
Okay.
E C G minimum preliminary investigations అనేది చేయించుకోవాల్సింది ఖచ్చితంగా ఎవరైనా, ఎందుకంటే క్లియర్ కట్ ఇలాగే ఉంటుందని మనం చెప్పడానికి లేదు.
ఓకే సార్.
ఇంట్లో కూర్చొని.
ఓకే అండి. ఇళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇలా చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు అంబులెన్స్ అవైలబుల్ ఉందా సార్ మనకి?
అంబులెన్స్ ఉందండి మన దగ్గర, సిప్యాప్ ఎక్విప్డ్ అంబులెన్స్ కూడా ఉంది. అంటే మనకి ఏంటంటే బాగా ఆయాసం వచ్చింది అనుకోండి, అక్యూట్ పల్మనరీ ఎడిమాతో, అంటే చాలా వరకు ఏంటంటే హార్ట్ అటాక్ వచ్చాక దానిలో రెండు రకాలు ఉంటాయి, anterior wall M I, inferior wall M I.
ఓకే అండి. Okay.
Anterior wall M I అంటే హార్ట్ మజిల్ ఒకసారి బాగా డ్యామేజ్ అయ్యింది.
ఓకే.
అప్పుడు ఏంటంటే సడన్ గా చాలా మంది మీరు చూసుంటారు, సడన్ గా ఆయాసం వచ్చేసి చెమటలు పట్టేసి ఊపిరి అందక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే మినిమం మనకి ఆక్సిజన్ కానీ లేకుంటే పాజిటివ్ ప్రెషర్ తో ఎయిర్ ఇవ్వాలి.
Okay. ఓకే.
అలాంటి మనకి అంబులెన్స్ అవైలబిలిటీ అనేది ఉంది, మనకి అది ఇక్కడే ఉంటుంది యాక్చువల్లీ.
ఓకే. ఓకే సార్. అంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే లోపల కూడా మీ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిపోయినట్టే.
మనకి ఏంటంటే మినిమం ఆక్సిజన్ అనేది మనం ఇస్తాము, ఇచ్చేసి మనం షిఫ్ట్ చేసుకోవచ్చు.
Okay sir.
మనకి ఏంటంటే twenty four by seven availability ఉన్నాం మనం, మనం ఆ విధంగానే సెటప్ చేసాం యాక్చువల్గా.
Okay sir. Hospital అంటే మీరు పెట్టక ముందు నుంచి ఈ జనరల్ గా ఉన్నాయి, ఆల్రెడీ సర్జరీ చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఓపెన్ హార్ట్ సర్జరీ అయిన వాళ్ళు ఉన్నారు, స్టంట్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, మంత్లీ మంత్లీ మెడిసిన్ వాడే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఇంత దగ్గరలో హాస్పిటల్ పెట్టినప్పుడు మీ వైపు ఎలా తిప్పుకోగలరు, తిప్పుకోగలరా లేదా?
సో యాక్చువల్గా మనం చాలా మంది మీరు అంటే నేను ఏదో చెప్పట్లేదు కానీ చాలా వరకు మనకి జంగారెడ్డిగూడెంలో పక్కన కానీ చాలా మంది రిపోర్ట్స్ తీసుకొని వస్తున్నారు ఈ మధ్యలో. అంటే మాకే దూరం అవుతుంది ఇప్పుడు మీ అంటే ఒకసారి చూస్తారు కదా వాళ్ళు కూడా, వాళ్ళు చూడరండి, వారు ప్రతి ఒక్కరు ఏంటంటే ఒకసారి చూస్తారు ఇక్కడ మనకి ఏమి సర్వీసెస్ ఉంటున్నాయి, ఇప్పుడు సేమ్ అలాంటి సర్వీసే ఉన్నాయి అనుకోండి, డెఫినెట్ గా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మన దగ్గర ఏంటి ఈసీజీ, ఎకో, టీఎంటీ ఉంది, దాని తగ్గట్టు లిపిడ్ ప్రొఫైల్ కానీ ట్రోపోనిన్ కానీ ఇవన్నీ అంటే హార్ట్ రిలేటెడ్ ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేయాలో వెరీ హై ఎండ్ ఎక్విప్మెంట్స్ పెట్టాము మనం.
ఓకే. అవునండి. ఓకే. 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 ఓకే.
సో కాబట్టి దానిలో వాళ్ళకి అక్కడేం జరిగినా అదే ఉంటుంది, పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు Investigation పరంగా.
ఓకే. Okay. Okay.
కొంతమంది ఏంటంటే ఆ డాక్టర్ చూపించుకోవాలి అనుకుంటే మాత్రం అది ఉంటుంది కదా డెఫినెట్ గా సహజం అది.
కొంతమంది
అది అది ఉంటుంది. సో ఇప్పుడు వాళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ అవైలబుల్ ఉండకపోవచ్చు.
ఓకే.
ఆ, అది చెప్పలేము, ఎందుకంటే పైన డాక్టర్ గారి సర్జరీలో కానీ ప్రొసీజర్ కానీ ఉన్నారు అనుకోండి, కదా. సో చాలా వరకు ఏంటంటే ఆ రిపోర్ట్స్ తీసుకొచ్చి మనం చూపిస్తున్నారు, మనం దానికి ఏమి ఇన్వెస్టిగేషన్ చేయాలో చేస్తున్నాము.
ఓకే.
ఇప్పుడు ఆ ట్రీట్మెంట్ మనం కంటిన్యూ చేస్తాం. ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది కార్డియాక్ పాయింట్ లో కార్డియాక్ డిసీజ్ వచ్చాక నేనేదో రాయడానికి ఉండదు మెడిసిన్స్.
ఓకే.
ఇవన్నీ గైడ్ లైన్ బేస్డ్ ట్రీట్మెంట్స్. అంటే ఎన్నో లక్షల మందిలో ప్రయోగం చేశాక ఇలా బెనిఫిట్ వస్తుంది పేషెంట్ అంటేనే ఎవరైనా కార్డియాలజిస్ట్ రాస్తారు.
అవును.
సో నేనేదో నా సొంతంగా రాసేది ఉండదు దీనిలో. పేషెంట్ కి ఏది అవసరమో దాని తగ్గట్టుగా గైడ్ లైన్ డైరెక్టెడ్ ట్రీట్మెంట్ మనం పెట్టాలి.
ఓకే. ఇప్పుడు మీరు వాడే మెడిసిన్ మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి, ఎక్కడైనా దొరుకుతాయి అంటారు బయట సామాన్య ప్రజలకు కూడా?
యూజువల్ ఏంటంటే మనకి ఈ ట్రీట్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఎక్కడైనా అవైలబుల్.
ఓకే.
బట్ ఏంటంటే ఈ ట్రా- ఈ కార్డియాక్ రిలేటెడ్ డ్రగ్స్ ఏంటంటే బీపీ తగ్గించడం, పెంచడం, కొద్దిగా మనం అంటే లాంగ్ స్టాండింగ్ లో మనం చూపించుకోకుండా వేసుకున్న వాళ్ళకి ఏంటంటే కళ్ళు తిరగడం, ఎందుకంటే బీపీ డౌన్ పెరగడం అవి ఉంటాయి కదా, కార్డియాక్ మెడికేషన్స్ అన్ని అవే ఉంటాయి.
ఓకే. ఓకే. అవును.
చాలా వరకు బీపీ తగ్గించడం అలా ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో రెగ్యులర్ గా చూపించే వేసుకుంటారు. అందుకే పేషెంట్స్ చాలా వరకు ఏంటంటే ఆ బీపీ చూపించుకున్నాక ఇప్పుడు మేము చెప్పామనుకోండి వాళ్ళకు కొంచెం భరోసా ఉంటుంది.
అవును.
అది.
ఇప్పుడు గుండెకి సంబంధించి మాత్రమేనా మీ హాస్పిటల్లో, ఇంకా మిగతా వాటికి కూడా చూసేది ఏమైనా ఉందా?
ఇప్పుడు మన దగ్గర అయితే కార్డియాలజీ చూస్తున్నాం, Ophthalmology ఉంది వింగ్, తర్వాత జనరల్ మెడిసిన్ ఉంది వింగ్, అలా జనరల్ Medicine doctor గారు ఉన్నారు.
Okay. ఓకే. Okay.
ఇప్పుడు నేను జనరల్ మెడిసిన్ చేసాను, కార్డియాలజీ చేశాను.
ఓకే.
సో తర్వాత ఇంకా మళ్ళీ ఇంకేమైనా స్పెషాలిటీస్ పెంచాలా ఏంటి అనేది చూస్తున్నాం.
Okay.
We are planning to some అంటే సూపర్ స్పెషాలిటీ అయ్యి ఆ, ఇంకేం బ్రాంచెస్ పెట్టాలి. ప్రస్తుతానికి ఇప్పుడే కదా సిక్స్ మంత్స్ కదా స్టార్ట్ అయింది.
అవును.
ఫస్ట్ కార్డియాలజీ ఏంటంటే we are concentrating more on cardiology అనమాట. అంటే మన దగ్గర లేదు కాబట్టి ఇప్పుడు వచ్చిన పేషెంట్ బెస్ట్ ఎలా ఇవ్వాలి, ఇప్పుడు మనకున్న అడిక్వేట్ స్టాఫ్ తోటి స్టాఫ్ ని కూడా మనం దాని రిలేటెడ్ ట్రైన్ అప్ చేస్తే మనకి ఇప్పుడు నైట్ వచ్చారనుకో పేషెంట్ వెంటనే క్యాథ్ ల్యాబ్ యాక్టివేట్ చేయాలనుకోండి, ఇప్పుడు దాని తగ్గట్టుగా మనం ఫాస్ట్ ఫాస్ట్ చేసుకోవాలి కదా.
ఓకే. ఓకే.
పేషెంట్ ఇమీడియట్ గా ఎమర్జెన్సీ నుంచి వాళ్ళకి ప్రిపరేషన్ అయిపోయి ఐసీయూ షిఫ్ట్ అయ్యి, ఐసీయూ నుంచి క్యాథ్ ల్యాబ్ షిఫ్ట్ అయ్యి ప్రొసీజర్ అయిపోయి మళ్ళీ ఐసీయూ రావాలి.
ఓకే.
ఇదంతా ఏంటంటే ఒక సిస్టమ్ అనేది డెవలప్ చేయాలి.
ఓకే.
దానిలో ఇప్పుడు మన కార్డియాలజీ మీద ఉన్నాము. Slowly we will progress.
ఇప్పుడు హాస్పిటల్లో ఇక్కడ వరకు ట్రీట్మెంట్ చేయగలము అని అంటే సార్, ఇప్పటి వరకు హాస్పిటల్ అంటే విజయవాడ, హైదరాబాద్ అన్న రీతిలో చూశారు. మేము అక్కడ వరకు వెళ్ళవసరం లే. అక్కడ అంటే సామాన్య ప్రజల తరఫున నేను చెప్పేది ఏంటంటే అక్కడ వరకు వెళ్ళ- వాళ్ళకి అర్థమయ్యే పరిభాష, మేము అక్కడ వరకు వెళ్ళవసరం లే, అక్కడ వరకు వెళ్ళి చేయించుకునే ట్రీట్మెంట్ ఇక్కడే దొరుకుతుంది అని మీరు ఎక్కడ వరకు చెప్పగలరు?
సో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే హార్ట్ అటాక్ ప్రతి పేషెంట్ ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఓకే.
తర్వాత హార్ట్ లో హోల్స్ ఏమైనా ఉంటే డివైస్ తో క్లోజ్ చేసేస్తున్నాం,
హార్ట్ హోల్స్ లో క్లోజ్ చేస్తున్నారు sir?
Already జరిగింది.
ఓకే
తర్వాత హార్ట్ లో వాల్స్ ఏమైనా మూసుకుపోతే బెలూన్ తోటి ఓపెన్ చేసాం, అది ఇక్కడ జరిగింది.
ఓకే
పేస్ మేకర్ హార్ట్ లో అంటే హార్ట్ రేట్ తగ్గింది అనుకోండి, ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ అలా ఏజ్ రేట్ తగ్గుతాయి, వాళ్ళకి పేస్ మేకర్ చేసాం ఇక్కడ మన దగ్గర.
ఓకే పేస్ మేకర్ అంటే ఒకసారి చెప్పండి sir.
Face maker అంటే యూజువల్ గా మనం ఏంటంటే ఒక చిన్న డివైస్ లాంటిది ఇక్కడ పెడతామండి, దానికి ఒక లీడ్ తీసుకెళ్లి గుండెలో కూడా పెడతాం.
ఓకే okay
so ఆ లీడ్ ఏంటంటే కరెంట్ అనేది మినిమం డెబ్బై సార్లు ఇస్తుంది. అంటే వాళ్ళకి ఏంటంటే heart rate thirty five thirty two అలా ఉంటుంది కాబట్టి
okay ఓకే ఆర్టిఫిషియల్ గా మీరు పంపింగ్ ఇస్తున్నారు.
అంటే ఆర్టిఫిషియల్ గా ఎలక్ట్రికల్ యాక్టివిటీస్ మనకి ఏంటంటే హార్ట్ మరి తక్కువ నంబర్ కొట్టుకుంది అనుకోండి, బ్రెయిన్ కి రక్త ప్రసరణ అవ్వదు. సో కళ్ళు తిరిగి పడిపోవడం, గుండె కొన్నిసార్లు అటు తిరిగి కొట్టుకోవడం జరుగుతుంది.
Okay
సో వీళ్ళకి ఏంటంటే ఒక లీడ్ అనేది హార్ట్ లో కూడా పెడితే అది మినిమం డెబ్బై సార్లు ఇస్తుంది అనమాట.
ఓకే
అది పేస్ మేకర్. సో రీసెంట్ గా మేము ఏం చేసామంటే రీసెంట్ ఒక five days back actual గా సో ఐసిడి అంటే సిఆర్టిడి అని చేసాం. అంటే ఇది ఏంటంటే అతను హైదరాబాద్ లో చూపించుకొని అక్కడ అడ్వైస్ చేస్తారు.
okay
అంటే నేను నా పేషెంట్, నా ఓల్డ్ పేషెంట్, so నేను పిల్లల్ని ఆల్రెడీ స్టెంట్ వేసాను.
okay
సో అతను ఇక్కడికి వచ్చి ఇక్కడ చేయించుకున్నాడు ప్రొసీజర్. అంటే Hyderabad కాదు, అది మోర్ దాన్ ఫైవ్ ల్యాక్స్ కంటే ఎక్కువ ఉంటుంది ప్రొసీజర్.
okay ఓకే మీరు అనేది ఏంటంటే హైదరాబాద్ వరకు వెళ్ళే దానికి ట్రీట్మెంట్ మేము ఇక్కడ ఇచ్చేయగలం.
అంటే ఎక్విప్మెంట్ ఉందని చెప్తున్నాను.
అదే సార్ నేను అనేది అంటాను అదే.
అది ఆ ప్రొసీజర్స్ అన్నిటికీ సేమ్ ఎక్విప్మెంట్ అది మన దగ్గర ఉంది అని చెప్తున్నాను.
ఓకే ఓకే సార్, అయితే హైదరాబాద్ నేను అడిగింది కూడా అదేనండి, హైదరాబాద్ వరకు చేయించుకునేది ఇక్కడే అందుతుంది అని సామాన్య ప్రజలకు తెలియజేస్తున్నాం. ఓకే సార్, ఇప్పుడు మీ దాంట్లో ట్రీట్మెంట్ చేయించుకుంటే సామాన్య ప్రజలకి మొట్టమొదటిగా అడ్డొచ్చేది ఏంటంటే ఫైనాన్షియల్ గా. మీరు అంటే ఆ ఫైనాన్షియల్ మ్యాటర్ ని అందరికీ ఒకే రకం ట్రీట్మెంట్ అందుతుంది, కానీ పేదలకు పెద్దలకు ఏమైనా తేడా చూపిస్తున్నారా హాస్పిటల్స్?
డెఫినెట్ గా చూపించాలి కదా, చూపించకుండా అంటే మనం కూడా డెఫినెట్ గా ఒక హ్యూమన్ బీయింగ్స్ కింద డెఫినెట్ గా ఒక ఎంపతి అనేది ఉంటుంది డాక్టర్ కి.
ఓకే ఓకే
మనం ఏంటంటే వాళ్ళు ఎంతవరకు పెట్టుకోగలుగుతారు ఎంత అనేది మనకు తెలుస్తుంది.
ఓకే
సో దాని బేసిస్ మీద ఉంటుంది డెఫినెట్ గా. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు సివియర్ పెయిన్ తో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు మనం ఏదంటే మనం మన వరకు మనం ఎంతో కొంత న్యాయం చేయాలి కదా పేషెంట్ కి.
అవును.
సో దానిలో మేము కూడా లిబరల్ గానే ఉంటాం.
ఓకే,
లిబరల్ గా ఉండకుండా మనం ఏదో స్ట్రిక్ట్ గా ఉండేసి ఇలా అయితే నేను చేస్తాము అలాగా ఉండదు. యూజువల్
అంటే ఇప్పటి వరకు బయటికి వెళ్ళారు కాబట్టి ఆ ఆలోచనతో ఆ ఆలోచన మరిపించేలా ఇక్కడ జరుగుతున్నాయా లేదా నేను అనేది అదండి.
డెఫినెట్ గా జరుగుతుంది.
ఓకే అండి.
అంటే నాకు తెలుస్తుంది. అంటే మనకి ఇప్పుడు మనము ఆ విధంగా మనం లిబరల్ గానే ఉంటున్నాము, పేషెంట్స్ కూడా హ్యాపీగానే ఉన్నారు. యాక్చువల్లీ ఇప్పుడు వాళ్ళు ఎలాగా వాళ్ళ సోషల్ ఎకనామిక్ స్టేటస్ ఏదైనా సరే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళు బెనిఫిట్ పొందుతున్నారు కదా ఇమీడియట్ గా వాళ్ళ పెయిన్ తగ్గి వాళ్ళు ఇప్పుడు ఏంటంటే మనం ఏమేం చేస్తాం అల్టిమేట్ గా లైఫ్ ని కాపాడుతున్నట్టే.
ఓకే అండి, అంతే కదండి. ఇప్పుడు మెయిన్ హార్టే కాబట్టి ఖచ్చితంగా దాని గురించి ఎలా ఉన్నా చేయించుకోరు ట్రీట్మెంట్. కానీ మీరు ఆ యొక్క వేవర్ ఇస్తే ప్రజలు చాలా మీ దగ్గరికి రావడానికి ఇంకా వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది గురించి నేను అడిగాను సార్.
డెఫినెట్ అదే ఆ లిబరల్ ఉంటాం, ఉండకుండా ఉంటాం.
ఓకే అండి, ఓకే. ఇక్కడ మోస్ట్లీ అందరూ కూడా నేను చెప్పినట్టు ఇందాక తక్కువగా ఉంటారు కాబట్టి హాస్పిటల్లో ఇప్పటికీ మీ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ వచ్చేసింది సార్ అది?
ఆరోగ్యశ్రీ ఏంటంటే మన ఫైల్ ఒకటి తయారు చేస్తానండి. బట్ ఏంటంటే సైట్ ఓపెన్ అవుతుంది, అంటే ఇది గవర్నమెంట్ రిలేటెడ్ కొద్దిగా వాళ్ళు ఏంటంటే అది ఆయుష్మాన్ భారత్ కి వాళ్ళ ఇన్సూరెన్స్ కి వాళ్ళు మీరు వినుంటారు యాక్చువల్ గా.
ఓకే.
అది కొద్దిగా క్లారిటీ లేదు. So in due course two months లోనో త్రీ మంత్స్ లోనో వస్తుందని ఓపెన్ అవుతుందని చెప్పారు యాక్చువల్ గా.
ఓకే.
అంటే ఆల్రెడీ మనకి క్యూలో ఉన్న హాస్పిటల్స్ చాలా ఎక్కువ ఉన్నాయండి.
ఓకే.
అంటే ఒక వన్ ఇయర్ నుంచి అసలు ఏది కొత్త హాస్పిటల్స్ కి దేనికి ఆరోగ్యశ్రీ.
ఓకే.
సో ఇప్పుడు మాది ఏంటంటే ఇంకా మేము బ్యాక్ స్టేజ్ లో ఉన్నాం. సో ఫస్ట్ వాళ్ళకి ఇచ్చాక అంటే ఓపెన్ అయిపోతే మనం దాన్ని అప్లోడ్ చేయొచ్చు, మన సైట్ ఓపెన్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
అంటే మనం కూడా ఏదో విధంగా కనుక్కుంటాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ మొన్న పెట్టామంటే మనం ఇక్కడ ఇంత డేర్ చేసి పెట్టామంటే డెఫినెట్ గా ఆరోగ్యశ్రీ ఉండాలనే ఒక ఉద్దేశంతో కదా పెడతాం.
అదే అవునండి, అవును.
అంత ఈజీగా ఇంత ఎక్విప్మెంట్ పెట్టలేము.
అంటే ఆరోగ్యశ్రీ రావడం వల్ల ఇంకా ఇక్కడ చేయించుకోవాలి, మీరు బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, దాని దగ్గర ఫైనాన్షియల్ కూడా సపోర్ట్ ఉంటుంది కాబట్టి వీలైనంత తొందరగా గవర్నమెంట్ కూడా మనకి ఇక్కడ ఆరోగ్యశ్రీ ఇస్తే మంచిదని నేను అడిగాను అది.
ఆల్రెడీ చాలా మంది మనకి పొలిటీషియన్స్ చాలా మంది ఈ విధంగా సపోర్ట్ చేస్తున్నారు యాక్చువల్గా.
ఓకే.
బట్ ఏంటంటే అంటే గవర్నమెంట్ సైడ్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా ఇస్తా అంటున్నారు. ఒక టూ మంత్స్ లో ఎంతో అది కొద్ది క్లారిటీ వస్తుంది.
ఓకే. ఆ, ఏ- ఎన్ని బెడ్స్ తో హాస్పిటల్ రన్ అవుతుంది సార్?
ప్రస్తుతానికి fifty bed hospital.
Okay.
So మనకి ఎమర్జెన్సీలో ఫైవ్ బెడ్స్. అది ఎప్పుడు మనకి కొద్దిగా బిజీగానే ఉంటుంది. అంటే ఇన్ the sense ఏదో చెస్ట్ పెయిన్ వచ్చినా కూడా మనము ఈ అది గ్యాస్ పెయిన్ అయిపోయినా గ్యాస్ పెయిన్ చెస్ట్ పెయిన్ అనేది అక్కడే మనం డిలీనేట్ చేస్తాం.
ఓకే.
తర్వాత ఐసీయూ మనకు ఆల్మోస్ట్ ట్వెల్వ్ బెడెడ్ ఐసీయూ అని చెప్పాను కదండి.
ఓకే.
మనకి ఏంటంటే చాలా వరకు ఉంటుంది, ఫుల్ గానే ఉంటుంది. అంటే మనకి approximate fifty percent occupancy.
Okay.
Step down ఐసీయూలో కొద్దిగా ఫీవర్ కేసెస్ కానీ ఈ ఇన్ఫెక్షియస్ కేసెస్ కొద్దిగా పెడతాం.
ఓకే.
తర్వాత వార్డ్ లో మనకి ఏంటంటే వార్డ్ కేసెస్ కూడా స్టెప్ డౌన్ ఐసీయూలో మనం పెడతాం. స్పెషల్ రూమ్స్ అడిగే వాళ్ళకి స్పెషల్ రూమ్స్ ఇస్తాం.
ఓకే. ఎక్కువగా ఈ హార్ట్ కు సంబంధించిన ప్రాబ్లమ్స్ దేని వల్ల వస్తాయని చెప్తారు మీరు?
ఇప్పుడు ఉన్న కాలంలో యాక్చువల్లీ ఎంత బీపీ, షుగర్, స్మోకింగ్, ఆ తర్వాత కొలెస్ట్రాల్ అనేది ఎప్పుడో ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ ఎప్పటి నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి.
Okay.
ఇప్పుడు కొత్తగా ఏంటంటే మన stress, Ultimate stress, తర్వాత మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ అన్ని Adulterated అయి ఉండొచ్చు మనము.
Main. Okay. Okay. Okay.
తర్వాత జెనెటిక్ ఫ్యాక్టర్స్ కూడా చాలా ప్లే అవుతుంది, అంటే ఫ్యామిలీ హిస్టరీ వాళ్ళు ఉన్న వాళ్ళకి.
ఓకే.
తర్వాత ఈ కోవిడ్ వచ్చాక కూడా మనకి ఏంటంటే కొద్దిగా రక్తం చిక్కవడం అలా జరిగింది, అదొక ఫ్యాక్టర్ అనేది ఉంది.
ఇప్పుడు ఏంటంటే మనకి థర్టీ ఫైవ్ ఇయర్స్ లో బీపీ లేదు, షుగర్ లేదు, స్మోకింగ్ లేదు, ఆల్కహాల్ లేదు, వాళ్ళు కూడా హార్ట్ అటాక్స్ వస్తాయి. ఇంకా మనం ఏం చెప్తాం?
ఓకే, అలాంటి కేసులు ఏమైనా చూసారా మీరు ఇక్కడ రావడం?
మనం ఆల్రెడీ స్టెంట్ వేసాం, రెండు మూడు స్టెంట్లు వేసాం.
ఓకే, ఈ హాస్పిటల్ పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి విజయవాడ, హైదరాబాద్ ఎలా వెళ్తున్నారు? బయట నుంచి ఇక్కడికి వచ్చిన కేసెస్ ఏమైనా ఉన్నాయా దూరం నుంచి?
నేను మనం చెప్పాను కదండి, ఐసీడీ కేసు ఒకటి ఏలూరు.
ఓకే,
నెక్స్ట్ ఈ రోజు తణుకు నుంచి ఒక కేసు ఒకటి అంటే ఇక్కడ మనకి స్టార్ వాళ్ళ అటెండర్స్ ఉన్నారు కదా వాళ్ళు ఒకటి.
తణుకు నుంచి ఇక్కడికి వచ్చారా సార్? Okay okay
తర్వాత గుండుగోలు నుంచి ఒక కేసు అలా ఉన్నాయి.
okay
ఒక పోతవరం దగ్గర నుంచి ఒక కేసు స్టెంట్ వేసాం.
ఓకే ఓకే
నెక్స్ట్ మొన్న కైకలూరు అనుకుంటా, కైకలూరు నుంచి ఒక కేసు ఒకటి వచ్చింది.
ఓకే
అంటే ఇక్కడ కొద్దిగా అటెండర్స్ మామూలుగా వాళ్ళకి తెలిసిన వాళ్ళు కొద్దిగా బాగుంది అనుకుంటే వాళ్ళు అలాగా పిలుచుకుంటారు.
పిలిపిస్తున్నారు. ఓకే సార్, హాస్పిటల్లో ఫ్యూచర్ లో సర్జరీ వరకు జరగచ్చు అంటారా? ఒకవేళ మీరు పెడితే ఇక్కడ ఈ పేషెంట్స్ ఎంతవరకు ఆదరిస్తారంటారు?
డెఫినెట్ గా సర్జరీ అనేది ఒకటి ఉండాలి కార్డియాలజిస్ట్.
ఓకే
ఏంటంటే మనకి ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ ఎక్విప్మెంట్ మనకి చాలా ఇంపార్టెంట్ నాకు కాబట్టి ఇవన్నీ పెట్టాను.
ఓకే
తర్వాత ఫ్యూచర్ లో ఏంటంటే కార్డియాక్ సర్జరీ అనేది ఉంటుంది డెఫినెట్ గా.
ఓకే
సర్జరీతో పాటు సర్జన్ కూడా ఇంపార్టెంట్.
అదే
సో సర్జరీ చూస్తారు. ఇప్పుడు అంతా అవేర్నెస్ ఏంటంటే సర్జరీ వచ్చేసరికి ఎమర్జెన్సీ కాదు, మీకు ఎలక్టివ్ ఉంటాయి చాలా వరకు సర్జరీస్.
ఓకే,
సో అక్కడ ఏంటంటే పేషెంట్స్ చాలా వరకు సర్జన్ ఎవరు, వాళ్ళ రిజల్ట్స్ ఏంటి, అవన్నీ ఆలోచించేసి చేసుకుంటారు. Surgeon important. So surgeon ఎవరు వస్తారనేది దాని మీద డిపెండ్.
నేను అడిగింది ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ ఏమన్నా మిమ్మల్ని అడిగారా అని.
అడుగుతున్నారు. నాకు ఇద్దరు పేషెంట్లు ఉన్నారు, నేను ఇక్కడే చేయించుకుంటా అంటున్నారు.
ఓకే
వాళ్ళు బొల్లేనికి కూడా, అంటే బొల్లేనికి పంపించాను నేనే, అక్కడ చేస్తున్నారు ఆల్రెడీ.
ఓకే ఓకే
ఇక్కడ చేయించుకోవడానికి విల్లింగ్ గా ఉన్నారు,
ఓకే, మీరు పెడితే సర్జరీ చేయించుకోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నారు.
ఉంటారు.
అంటే వచ్చిన ఆరు నెలల్లో మీరు అంత ఎఫర్ట్స్ పెట్టారని చెప్పొచ్చు. Okay sir, thank you sir.
నమస్కారం.